Dr.B.R. Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్న గోదావరిలో ఓ వ్యక్తి గల్లంతయ్యాడు. బ్రిడ్జిపై నుంచి నదిలోకి దూకాడు. ఇది గమనించిన స్థానిక మత్స్యకారులు పోలీసులకు సమాచారం అందించారు. దీంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, స్థానిక తహసీల్దార్ గోదావరిలోకి దూకి వ్యక్తి ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. Dr.B.R. Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం నియోజకవర్గంలో ఉన్న గోదావరిలో ఓ వ్యక్తి గల్లంతయ్యాడు. బ్రిడ్జిపై నుంచి నదిలోకి దూకాడు. ఇది గమనించిన స్థానిక మత్స్యకారులు పోలీసులకు సమాచారం అందించారు. దీంతో ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు, ఎన్డీఆర్ఎఫ్ బృందాలు, స్థానిక తహసీల్దార్ ఆధ్వర్యంలో గోదావరిలోకి దూకి వ్యక్తి ఆచూకీ కోసం గాలింపు చర్యలు చేపట్టారు. ఇక ఇదే అంశానికి సంబంధించిన పూర్తి సమాచారాన్ని మా ప్రతినిధి వెంకట్ అందిస్తారు. వెంకట్, ఈ ఘటనకు సంబంధించిన పూర్తి అప్డేట్స్ ఏంటి?
Thank you Padma. P Gannavaram Dokka Seethamma aqueduct మీద నుంచి గుర్తు తెలియని వ్యక్తి ఒకరు ఈ రోజు ఉదయం 8 గంటల సమయంలో గోదావరిలోకి దూకినట్లు ప్రత్యక్ష సాక్షులు చెప్తున్నారు. అక్కడే ఉన్నటువంటి మత్స్యకారులు ఎవరైతే దూకారో ఆ వ్యక్తిని గమనించి వారు పోలీసులకి సమాచారం ఇవ్వడంతో పాటు స్థానిక తహసీల్దార్ కూడా సమాచారం అందించారు. వారంతా కూడా ఘటనా స్థలానికి చేరుకుని ఎవరైతే గల్లంతయ్యారో ఆ వ్యక్తి కోసం గాలింపు చర్యలు అయితే చేపట్టారు. ఎన్డీఆర్ఎఫ్ బృందాలు అదేవిధంగా గజ ఈతగాళ్లు రంగంలోకి దిగి గోదావరిలో ఎవరైతే గల్లంతయ్యారో గల్లంతైన వ్యక్తి కోసం పూర్తి స్థాయిలో గాలింపు చర్యలు అయితే చేపట్టారు. కాకపోతే ఎవరో ఆ బ్రిడ్జి పై నుంచి ఎవరైతే దూకారో అతనికి సంబంధించిన సమాచారం కానీ ఏది ఎటువంటి వివరాలు కూడా అధికారుల దగ్గర కానీ అటు పోలీసుల దగ్గర కానీ లేవు. కాకపోతే ఎవరైతే గల్లంతయ్యారో ఆ గల్లంతైన వ్యక్తి యొక్క కుటుంబ సభ్యులు వచ్చి ఫిర్యాదు చేస్తే గానీ గల్లంతైన వ్యక్తి వివరాలు తెలిసే అవకాశం లేదని అటు అధికారులు ఇటు పోలీసులు చెప్తున్న పరిస్థితి అయితే ఉంది. గల్లంతైన వ్యక్తి కోసం అయితే పోలీసులు అదేవిధంగా గజేతగాళ్ళు అదేవిధంగా ఎన్డీఆర్ఎఫ్ బృందాలు ముమ్మరంగా గాలింపు చర్యలు చేపట్టాయి. వరద నేపథ్యంలో బ్రిడ్జి పై వరకు గోదావరి నీరు ప్రవహిస్తుండడంతో చాలా దూరం వెళ్లే వరకు అవకాశం ఉందని అక్కడ ఉన్న అధికారులు అయితే అంచనాకు వచ్చారు.
Right, thank you Venkat.